నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అమావాస్య నియమాల గురించి తెలుసుకుందాం. రేపు అనగా 4వ తారీఖు రోజు ఆదివారం అమావాస్య గలదు కనుక ఈ అమావాస్య రోజు పాటించాల్సిన నియమ నిబంధనల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అమావాస్య తిథి పితృదేవతలకు ప్రీతికరం. ఈరోజు నువ్వులు, గుమ్మడికాయ మరియు ఆనపకాయని దానంగా ఇవ్వచ్చు. ఈరోజు నువ్వులని మరియు గుమ్మడికాయని దానంగా ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు. అమావాస్య నాడు పితృదేవతలకు తిలాతర్పణాలు ఇస్తే పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అమావాస్య తిథి రోజు వంశాభివృద్ధి కలగాలంటే ఒక పూట మాత్రమే భోజనం చేసి పేదలకు దానం చేయడం ద్వారా అమావాస్య తిథి రోజు చేసిన ఫలితం లభిస్తుంది. మరియు అమావాస్య రోజు శుభకర్మలు చేయరాదు, శాంతి కర్మలు మరియు పౌష్టిక కర్మలు చేయాలి. అమావాస్య తిథి రోజు సాయంత్రం పూట తలకు నూనెను పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే దరిద్రం వెంబడిస్తుందని పురాణ వచనం. ఈ అమావాస్య తిథి రోజు క్షూరకర్మలు అంటే వెంట్రుకలు కత్తిరించుకోవడం కానీ, గోర్లు తీర్చుకోవడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఈ అమావాస్య రోజు ఇంటిని శుభ్రంగా బూజులు దులిపి సాంబ్రాణితో ధూపం వేస్తే ఐశ్వర్య ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజు కొత్త పనులను ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభించరాదు. అలా ప్రారంభించిన పనులు మధ్యలోనే ఆగిపోతాయి కనుక అమావాస్య రోజు కొత్త పనులు ప్రారంభించడానికి ఈ అమావాస్య తిథి రోజు అద్భుతమైన రాజయోగం మరియు అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలంటే అన్నదానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మరియు ఈరోజు లక్ష్మీదేవి మరియు కాళీదేవిని ప్రార్థించిన వారికి అద్భుతమైన రాజయోగం ప్రాప్తి. ఈ అమావాస్య రోజు మహాలక్ష్మీదేవి యొక్క అద్భుతమైన పరిహారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ అమావాస్య తిథి రోజు సాయం సంధ్యా వేళల్లో మహాలక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని పువ్వులు మరియు అగరవత్తులు సుగంధ ద్రవ్యాలతో అలంకరించి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు చదువుతూ మహాలక్ష్మీదేవికి పాలను నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని ఇంటిల్లిపాది తీసుకుంటే అద్భుతమైన ఈ అమావాస్య తిథి రోజు మహాలక్ష్మీదేవి యొక్క ఈ చిన్న మంత్రాన్ని 108 సార్లు స్మరించండి. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులవండి. ఓం శ్రీం శ్రీ I నమః. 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 ఓం శ్రీం శ్రీ I నమః.